Hello, welcome to Nanamma vantakalu. ఇవాళ నేను మా పిల్లల కోసమని బాంబినోతోటి గుంత పొంగనాలు చేస్తున్నానండి. దానికి కావాల్సినవి బాంబినో బాయిల్ చేసుకున్నది కొంచెం లైట్గా చేసుకోవాలి. Capsicum, yellow, red, green, tomato, కొత్తిమీర, క్యారెట్, 3 పచ్చిమిరపకాయలు, 6 ఎగ్స్, ఆనియన్ అన్నీ ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. నేను మీకు చూపించాను కదా, దాంట్లో గ్రేటర్లో వేసుకున్నాను. అన్నీ అట్లా సన్నగా వస్తాయి. ఆ విధంగా ఉడకబెట్టి నేను చల్ల నీళ్ళల్లో వేసి పక్కకు పెట్టుకున్నాను అనమాట బాంబినో. ఇంకా ఇవన్నీ వేసుకొని అందులో వేసి కలిపేసుకోవాలి. చిన్న అల్లం ముక్క సన్నగా తరిగి పెట్టుకున్నాను. కొత్తిమీర, అల్లం రెండు సన్నంగా కట్ చేసి పెట్టుకున్నాను చూడండి. ఆ ముక్కలు కూడా అందులో కొత్తిమీర వేసేస్తున్నా. ఇప్పుడు అవి అల్లం ముక్కలండి. కొంచెము అల్లము ఉంటే టేస్ట్ బాగానే ఉంటుంది కదా, అందుకని బాగానే వేసాను నేను. ఒక 1 ఇంచు ముక్క వేసాను అనుకోండి. కట్ చేసాను సన్నగా. ఇప్పుడు సాల్ట్ తగినంత మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. కొందరు తక్కువ తింటారు, కొందరు కొంచెం ఎక్కువ తింటారు, దాన్ని బట్టి దానికి అనుగుణంగా వేసుకోవచ్చు. ఇంకా ఇందులో ధనియా పౌడరు 1 టీ స్పూను. ఇంకా మసాలా పొడి అదంతా నేను ఏమి వేయలేదండి. పెప్పర్ పొడి వేసాను ఒక పావు టీ స్పూను. కారం కూడా వేయలేదు. ఒక 2 పచ్చిమిర్చి, ఇంకా ఇవి అంతే. ఈ పెప్పర్ పొడితోటే మనకు కారము దానికి సరిపోతుంది అని వేసాను. ఇంకా ఇందులో నేను వేరే సాసులు కానీ ఏమీ వేయలేదండి, సోడా కానీ అటువంటిది. ఎగ్స్ నేను 4 మెంబర్స్ కానీ చేస్తున్నాను. అది 6 ఎగ్స్ తీసుకున్నాను. ఇట్లా ఆ విధంగా అన్నీ అందులో వేసేసుకొని ఇట్లా కలుపుకోవాలి. అంత అట్లా లూజ్గా ఉండాలి మనకు. నేను చూపించే విధంగా మనకు పొంగనాలు రావాలి అంటే ఆ విధంగా ఉండాలి. చూసి సేమియా కూడా మెత్తగా కావద్దు, పిండిలాగా. మనం అది వేసుకున్న కలిపేసరికి విడివిడిగా అయిపోయింది చూసిండ్రా మంచిగా. ఇప్పుడు అన్నీ కలుపుకొని అట్లా గుంత పొంగనాల దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని పెట్టేసుకోవాలి. అన్నీ మెల్లగా కొంచెం కొంచెము అన్నిట్లల్లో వేసుకొని పైకి వెళ్ళి కూడా ఇంకా కొంచెం ఒక్కొక్క మొత్తం అంటే 1 టీ స్పూన్ అంత వేసి మూత పెట్టేసుకోవాలి ఆయిల్ వేసుకొని. ఒక 2-3 నిమిషాల తర్వాత మళ్ళీ చూసి మనము కొంచెం కాలింది, చుట్టూ బ్రౌన్ కలర్గా వచ్చిందంటే మనం అడుగున కాలిపోయినట్టే అన్నమాట. మళ్ళీ మనం ఉల్టా చేసుకోవాలి వాటిని. స్పూన్ తోటి కానీ చాకుతోటి కానీ మనం తిప్పేసుకోవాలి.
అన్నీ తిప్పేసుకున్నాక ఒక 3-4 మినిట్స్ మళ్ళీ ఉండనియాలి. ఈ సైడ్ కూడా మంచిగా కాలిపోతాయి కదా, ఒక 3-4 మినిట్స్ అయితే సరిపోతుంది అన్నీ తిప్పుకున్న తర్వాత. ఏం లేదండి, చాలా ఈజీగా అన్నీ ఉల్టా అయిన తర్వాత కాల్ చేసుకొని మనం ప్లేట్లో పెట్టి సర్వ్ చేసుకోవచ్చు. ఇంకా పెద్దగా పనేం ఉండదు దీనికి. ఆ విధంగా చూసిండ్రు, బ్రౌన్ కలర్గా మంచిగా వచ్చేసినాయి అన్నీ. ఇంకా కాలిపోయినాయండి మంచిగా. ఆ సైడ్ కూడా ఇంకో సైడ్ కూడా కాలింది మంచిగా. ప్లేట్లోకి తీసుకొని మనము పైకి వెళ్ళి చాట్ మసాలా వేసుకోవాలి. ఇంకా ఇష్టం ఉన్న వాళ్ళైతే సాస్, టమాటో సాస్ సైడ్కి పెట్టుకొని దాంతో సర్వ్ చేసుకోవచ్చు. ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కోసారికి సరిపోతాయండి మంచిగా. మంచి హెల్దీ ఫుడ్ పిల్లలకు ఇష్టపడతారు. చాలా మా పిల్లలకు చాలా చాలా నచ్చినాయి. ఈజీగా మనం ఈవినింగ్ స్నాక్ లాగా చేసుకోవచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు. ఇట్లానే మీరు కూడా చూడండి, చేయండి, టేస్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.